ప్రవీణ్ యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి, దేవుని సంఘానికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుకుందాం. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. చాలా జాగ్రత్తగా ఆలకించాలా. నేను చదువుతాను, మీరు ఆలకి ఆలకించండి. ముప్పై తొమ్మిదో పేజీ నెంబర్ తీశారు బైబిల్ అంతా? మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుతాను, మీరు ఆలకించండి. అందుకు యేసు, నమ్ముట నీవలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే. ఆమేన్. అందుకు యేసు, నమ్ముట నీవలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈరోజు ఎప్పుడైతే ప్రభువుని నమ్ముతామో ఆ విశ్వాసము మన జీవితంలో ఎప్పుడైతే విత్తుతున్నామో, మనము ఎప్పుడైతే ఆ విశ్వాసాన్ని మనలో ఉంటుందో ఆ విశ్వాసము ద్వారా దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ఒకసారి చూద్దాం. వేరే దాంట్లో మత్తయి సువార్త పదిహేడు అధ్యాయం ఇరవై వచనం చదువుదాం. మత్తయి సువార్త పదిహేడు అధ్యాయం ఇరవై. మత్తయి సువార్త పదిహేడు ఇరవై. ఆ తీసారా? పద్దెనిమిది పేజీ నంబర్, న్యూ టెస్ట్మెంట్. చదువుతాను, మీరు ఆలకించాలి. అందుకు ఆయన, మీ అల్ప విశ్వాసము చే చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోను, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనేను. ఈ మాటలు యేసు ప్రభు మాటలు పలికినప్పుడు దేవుడు ఒక్క మాటకి సృష్టి అంతా కలిగజేశాడు. దేవుడు ఆకాశము కలుగునుగాక అంటే ఆకాశము కలిగింది. భూమి కలుగునుగాక అంటే భూమి కలిగింది. ఒక్క మాటలో దేవుడు సృష్టి అంతా కరగ కలుగుజేశాడు.
పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే ఈ నమ్మకము ఉంచుతామో, యేసుక్రీస్తు మన జీవితంలోకి రావాలి ఫస్ట్. యేసయ్య మన జీవితంలోకి వచ్చినాకే, దేవుని ఆత్మ మనలోకి వచ్చినాకే అప్పుడు విశ్వాసములో దినదినము ఎదుగుతాం. మన నిశ్చయముగా దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నిశ్చయముగా నన్ను దీవించాడు. నువ్వు ఎప్పుడైతే నువ్వు పలుకుతున్నావో అది నీ పట్ల జరిగిస్తాడు దేవుడు. నా జీవితం ఇంతే, నా జీవితం నేను ఎదగలేకపోతున్నాను, నేను ఇది ఏది సక్సెస్ రావట్లేదు, నా నా జీవితం అని ఎప్పుడు ఆ మాటలు ఎప్పుడు కూడా పలకకూడదు. నా దేవుడు నన్ను దీవించాడు, నా దేవుడు అన్ని రంగాల్లో నన్ను దీవించాడు, నా ప్రభువు ఇక్కడ దేవుడు ఈ భూలోకాన్ని నన్ను దీవించాడు, పరలోక రాజ్యం కూడా నాకు అనుగ్రహించాడు. ప్రతి వాగ్దానము అబ్రాహాంకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకున్నాం. ప్రతి వాగ్దానం మన పట్ల జరిగిస్తాడు. దేవుని కుమారులు మనం. ఎందుకు నమ్మట్లేదంటే ప్రతిదినము పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయట్లేదు, ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానించట్లేదు. వినటం వలన విశ్వాసం కలుగు చేస్తాడు దేవుడు. ఎప్పుడైతే దేవుడి మాటలు వింటావో అప్పుడు నీలోను ఒక విశ్వాసం. ఎప్పుడైతే ఈ వాక్యాన్ని మన జీవితంలో ఎప్పుడైతే నమ్ముతామో, ఇక్కడ యేసుప్రభు ఒక మాట చెప్తాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే, అసాధ్యమనేది ఏదీ లేదు దేవుడితోని. ఏదైనా ఉందా? ఒక్క మాటల్లోనే లాజర్ లేచాడు, మరణించాడు, మూడు దినాలు అయిపోయింది. ఆ సమాధిలో లాజరు అందరూ చూస్తున్నారు, సమాధిలో ఉన్నాడు, మూడు రోజులు అవుతుంది చనిపోయి లాజర్. ఒక్క మాటల్లో యేసు ప్రభు ఒక్క మాటలో లాజర్ లెగు అన్న అనే లోపలికి లేచాడు. అంత శక్తి దేవుడు మనకు అనుగ్రహించాడు. అంటే నాకే కాదు, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే. ఈరోజు మన జీవితంలో అల్ప విశ్వాసములో జీవిస్తున్నాం. ఆ ఆ విశ్వాసాన్ని ఎవరు పుట్టించాడు? దుష్టుడైన సాతాన్, దుష్టుడు. ఎందుకు ఈ పేదరికము పేదరికము ఉంటున్నాం? ఎందుకు ఈ జీవితము జీవిస్తున్నాం? ఈరోజు మన జీవితాల్లో ఒక నూతన సృష్టిగా దేవుడు మనల్ని తయారు చేశాడు. ఈరోజు యేసు క్రీస్తే మన జీవితంలోకి రావాలా, అప్పుడే నూతన సృష్టిగా దేవుడు తయారు చేస్తాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలోకి వస్తాడో ఆ రోజే నీలోని క్రియ జరుగుతుంది. ఈరోజు మన జీవితాల్లోని మనం ఏమి ఆలకిస్తున్నాం? రోజు ప్రతిదినం ఏ వాక్యాన్ని పరిశుద్ధాత్మ ద్వారా ఈ వాక్యం ఆలకించే కొలది విశ్వాసము పుడుతుంది. పరిశుద్ధాత్ముడు మనలో జీవిస్తున్నప్పుడు వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన చెత్త చెత్త చెదారమంతా ఏ చి అని దేవుడు ఆత్మ మనలో ఉండి వ్యర్థమైన మాటలు ఆలకని ఆలకించనీడు. సీరియల్ చూడు, ఒకవేళ సీరియల్ వచ్చిందానికి వెంటనే రిమోట్ కంట్రోల్తో స్టాప్ చేస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు ఏ చెత్త ప్రోగ్రాంలు వచ్చేయానికి వెంటనే స్టాప్ చేస్తావు. ఆ నేను ఒక్కటే చెప్తున్నాను, ఈ విశ్వాసములో కొనసాగించాలంటే నేను రెండు వేల మూడో సంవత్సరంలో రక్షణ పొందాను. నేను రెండు వేల మూడో సంవత్సరం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విశ్వాసములో ఎక్కడ కూడా తగ్గలే, ఎక్కడ కూడా ఎక్కడ కూడా రోజు రోజుకి ఎదుగుతున్నాను కానీ ఎక్కడ కూడా విశ్వాసములో తగ్గలే. ఎందుకు? కారణం ఏంటంటే ఆ రోజే రెండు వేల మూడో సంవత్సరం రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు రక్షణ పొందాను. రెండు వేల మూడో సంవత్సరం జనవరి ఫస్ట్ తారీఖు బాప్తీసం తీసుకున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా విశ్వాసములో నా దేవుడు నా కోసము ప్రాణం పెట్టే దేవుడు నన్ను విడిచిపెడతాడా? ఎక్కడ కూడా తగ్గలే. విశ్వాసములో ఎక్కడ కూడా దినదినము ఎదుగుతాను కానీ తగ్గట్లే. అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా, ఏది ఏ రంగములో ఏదొచ్చినా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాను. దేవుని ఆత్మ నిన్ను స్థిరపరుస్తుంది. పరిశుద్ధాత్ముడు నిన్ను రూపాంతరంగా మార్చేస్తాడు. ఈరోజు విశ్వాసములో ఎదుగు ఎదగడము. ఈరోజు నేను ఒక్కటి చెప్తున్నాను, ఈ యూట్యూబ్ ఛానల్లో ఇది ఒక్కరోజుతో వచ్చింది ఈ పరిచర్య కాదు నాకు. రెండు వేల ఐదో సంవత్సరంలో దేవుడు పిలిచాడు, రెండు వేల నాలుగులో పిలిచాడు, రెండు వేల ఐదులో సంపూర్ణంగా పరిచర్యకు వచ్చాను. ఈరోజు వచ్చి నేను ఏదో ప్రసంగాలు చేస్తున్నాను కాదు, దేవుడితో ఆ సంబంధం కలుగున్నా, ఆ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాను. ఈరోజు నేను చెప్పేది ఈ వాక్యాన్ని ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నారు వాక్యము, దీని వెనకాతల ఇరవై సంవత్సరాల ప్రార్థన కన్నీరు చేర్చిన తర్వాత దేవుడు ఎలమంటే, ఇప్పుడు యూట్యూబ్ ద్వారా నేను మాట్లాడుతున్నాను, టీవీ ఛానల్కి వెళ్ళమన్నాడు, నాకు ఆ డబ్బు లేదు తండ్రి. ఈ అవకాశాన్ని దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి దినము వాక్యముతో నింపబడాల. ప్రతి దినము ప్రతి దినము పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలి. ఈ దినం ఆత్మతో నింపబడినప్పుడు దిన దినము విశ్వాసంలో ఎదుగుతాం కానీ ఎక్కడ కూడా పడిపోం. ఎందుకంటే తుఫాను వచ్చినా, వరదలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కెపాసిటీ పరిశుద్ధాత్మ దేవునికే ఉంటుంది. ఈరోజు మన జీవితాల్లోనే నిందలు వచ్చాయని కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు? ఉదా ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఒక స్టూడెంట్, ఆ టీచర్ గారు ఏదో అన్నారంట, నువ్వు చదవట్లేదు సరిగ్గా అని మనస్తాపం చెంది ఆ మేడం పైనుంచి కింద దూకాడంట. మేము మొన్న వార్తలు చూసారా లేదు? మనస్తాపము చెంది, ఒకళ్ళ మాటలకి మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. దేవుడు ఈ ఈ అపవిత్ర ఆత్మ, ఈ డివిల్ ఏం చేస్తుందంటే, చనిపో చనిపో, ఇక్కడ నరకము, అక్కడ కూడా నరకం. ఆత్మహత్య ఎవరు కూడా యేసు రక్తములో కడగబడి రక్షింపబడిన ప్రతి బిడ్డ దేవుడు యేసయ్య శ్రమల ద్వారా మనం వెళ్ళినప్పుడు విశ్వాసములో దినదినము ఎదగాల. ఎప్పుడైతే విశ్వాసములో ఎదుగుతుంటామో దిన దినము దిన దినము నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే. ఈరోజు నేను చెప్తున్నాను, నువ్వు నమ్మట్లేదు. అసలు దేవుడు ఉన్నాడా అదే ఆ నమ్మకమే లేదు ఇప్పుడు. యేసు క్రీస్తు నాకు నోరే తిరగదు, కొన్ని మాటలు తెలుగులో కొన్ని పదాలు పలకడం రాదు నాకు, నేను నిజంగా చెప్తున్నా. అలాంటి వ్యక్తిని నన్ను ఇప్పుడు మాట్లాడలేదా? అలాంటి వ్యక్తిని నన్ను, పనికిరాని వాడిని నన్ను దేవుడు వాడుకోవట్లేదా? నన్ను వాడుకున్న దేవుడు నిన్ను కూడా వాడుకోడా? వాడుకుంటాడు. ఆయనకి విధేయత ఇవ్వాలా. ఆయనకి ఆయన మాటకి విధేయత ఇచ్చినప్పుడు, మా ఇల్లు విశాఖపట్నంలో ఉంది, సొంత ఇల్లు ఉంది, నాకు తినడానికి తిండి లోటు లేదు, ఉండడానికి ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నాకు. ఎక్కడ నాకు లోటు చేయలేదు. నా చిన్నప్పటి నుంచి లగ్జరీ లైఫ్ నేను బతికాను. ఎక్కడ కూడా మా ఇంట్లో ము ముగ్గురు పని పని మనుషులు ఉన్నారు.
నాకు దేవుడు ఏ లోటు చేయలే. కే కేవలము దేవుడు ఒక్క మాట చెప్పాడు, ఈ పట్నం విడిచి నువ్వు బయటికి వెళ్ళమన్నాడు అంతే. నీ తల్లిదండ్రులు విడిచి, నీ ఇల్లుని విడిచి, సమస్తం విడిచి బయటికి రా అని దేవుడు మాటకి నేను లోబడి ఈ ప్రాంతానికి, తెలంగాణ ప్రాంతానికి వచ్చాను. నాకు ఉండడానికి ఏమీ కుదవలే దేవుడు. ఆయన మాటకి లోబడి, ఆయన మాటల్లో అంత శక్తి ఉంది. ఈ తెలంగాణ ప్రాంతానికి వచ్చినప్పుడు కామారెడ్డి ప్రాంతంలో పరిచర్య చేశాను. అక్కడ పరిచర్య చేస్తూ దేవుడు ఈ హైదరాబాద్ ప్రాంతానికి నేను పరిచర్యకి ఇక్కడ అనేక సంస్థలు చేసినప్పుడు దేవుడు నీకు ఒక ప్రత్యక్షత నీకు అనుగ్రహిస్తున్నాను, నువ్వు బయటికి రమ్మన్నాడు. బయటకు వచ్చి ఏ పేరు పెట్టాలి కూడా దేవుడు సన్నిధానములు విచారించి, ప్రభువా ఈ పరిచర్య పేరు కూడా కావాలి తండ్రి అడిగినప్పుడు జీసస్ టెంపుల్ అనే పేరు నాలుగు ఐదు సంవత్సరాలు ప్రార్థన చేసి దేవుడు చెప్పిన మాటకి లోబడి బయటకు వచ్చి జీసస్ టెంపుల్ అంటే మీరు దేవుని ఆలయమే ఉన్నారని మీరు ఎరగరా? మన దేహమే దేవుని ఆలయము. ఈ దేహములో యేసు క్రీస్తు నివాసము చేయాలా. పరిశుద్ధాత్మకి ఈ ఈ దేహములోని పరిశుద్ధాత్మ ఆలయమే ఉన్నాం మనం, దేవునికి ఆలయమే ఉన్నాం. పరిశుద్ధాత్ముడు మన జీవితంలో ఎప్పుడైతే వస్తాడో ఆయన కార్యాలు జరిగిస్తాడు. ప్రభువా మరి టీవీ పరిచర్యకి వెళ్ళాలా, యూట్యూబ్ ఛానల్ కొన్ని సంవత్సరాలు ఐదు ఆరు సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు ప్రభువా ఏ పేరు పెట్టాలా అని దేవుని సన్నిధానములో విచారించినప్పుడు దేవుడు ఒక మాట చెప్తున్నాడు, తండ్రి స్వరము పెట్టమని. అంటే ఐదు సంవత్సరాల తర్వాత అప్పుడు ప్రార్థన చేసినప్పుడు అనుదిన తండ్రి స్వరము. ఇప్పుడు ఈ కార్యక్రమం చేస్తున్నానంటే ఆషామాషి కాదు, దీని వెనకాతల ఎంతో ప్రయాసముతో ప్రార్థన శక్తితో దేవుని ఆత్మ ద్వారా నేను మాట్లాడుతున్నాను, కానీ నా సొంత తెలివితేటలు సొంత జ్ఞానముతో మాట్లాడట్లేదు. ఈరోజు మన జీవితాల్లో నూతన పరిచే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలోకి రావాలా. దేవుని ఆత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో ప్రతి దినము దిన దినము విశ్వాసములో ఎదుగుతావు. ఎందుకంటే ఆయన చనిపోయిన వాళ్ళని లేపాడు, ఆయన రోగుల్ని స్వస్థపరిచాడు. ఈరోజు నువ్వు నమ్మట్లేదు, విశ్వాసం లేదు.
ఒక్కో సందర్భంలో ఏ ఏటనిపిస్తుంది అంటే అసలు దేవుడు ఉన్నాడా, ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయని. నేను ఒకటే చెప్తున్నాను, యేసు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు, మూడున్నర సంవత్సరాలు జీవించినప్పుడు, ఈ భూలోకంలో జీవించినప్పుడు ఆయన శ్రమలు పొందాడు మన కోసం, అవమానం పొందాడు, నిందలు పొందాడు. ఆయన నీతిమంతుడు, ఏ పాపం చేయలేదు ఆయన. ఆయనలో పాపం ఉందా? ఆయన మాటల్లో పాపము లేదు, ఆయన చూపుల్లో పాపము లేదు, ఆయన నడకల్లో పాపము లేదు. ఏ కోణాలు చూసినా పాపము లేనివాడుగా పరిశుద్ధుడిగా జీవించాడు ఆయన ఈ భూలోకములో శరీరధారిగా వచ్చి ఆ పరిశుద్ధ జీవితాన్ని మనకి అనుగ్రహించాడు. ఈరోజు మన జీవితాల్లో కన్యక గర్భములో కన్యక గర్భములో ధరించి పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భం ధరించాడు. ఏ పురుషుడు కలయిక లేకుండా. మనము అబ్రహాము కుమారులం, కానీ కన్యక గర్భములో ధరించినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా ఆ గర్భము వచ్చింది. ఏ పురుషుడు కలయిక లేకుండా దేవుని ఆత్మ ద్వారా ఈరోజు మన మధ్యలోకి కృపా సత్య సంపూర్ణుడిగా శరీరధారిగా మనకి ప్రత్యక్షమయ్యాడు యేసుక్రీస్తు. ఈరోజు మన జీవితంలో ఆయన నామం ఆయన నామం యందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరూ రక్షింపబడతారని వాగ్దానం చేశాడు దేవుడు. ఈరోజు ఆ విశ్వాసము ఉంచితే దేవుడు నీ పట్ల ఒక గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేయడానికి రెడీగా ఉన్నాడు. మనం అవకాశం ఇవ్వట్లేదు. ఈరోజు మన జీవితాల్లోనే నేను ప్రార్థన లేకుండా, దేవుని శక్తి లేకుండా ఇరవై నాలుగు గంటలు ఒక్కోసారి ఆ బండి మీద నడుస్తున్నప్పుడు, బండి మీద డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా ఏడుపు వచ్చేస్తుంది. ప్రభా, పనికి రానివాడిని నన్ను ఇలాగా, అసలు తెలివి తేటలేదు నాకు, ఇంగ్లీష్ భాష కూడా రాదు నాకు, నత్తోని నన్ను నన్ను వాడుకున్న దేవుడు మిమ్మల్ని వాడుకోడా? ప్రతి బిడ్డ ఆయన రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ, ఈ లోకములో ప్రతి మనిషిని దేవుడు ఏ ఆత్మ కూడా నశించబడు తండ్రి చిత్తము కాదు. అందరూ మారు మనసు పొందాలనే తండ్రి చిత్తం. యేసు క్రీస్తు ఆ పరలోకం విడిచి ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? నశించిన దానిని వెతికి రక్షించాలనే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఈ బంధకాలు ఉన్న వారిని విడుదల చేయడానికి వచ్చాడు.
అబ్బి ఇక్కడ వాక్యం చెప్పినప్పుడు నీ వల్ల పది మందికి డిస్టర్బ్ అవుతుంది. ఇటు సైడ్ చూడు, అటు ఇటు చూడు. ఎందుకంటే చెప్తున్నాను, ఈరోజు మన జీవితాల్లో మన జీవితంలో నూతన కార్యాలు జరగట్లేదంటే విశ్వాసం పెట్టట్లేదు, దేవుడు మాట నమ్మట్లేదు. ఎవరి మాటలు నమ్ముతున్నారు? దుష్టుడు మాటలు నమ్ముతున్నారు. దుష్టుడు ఏం చేస్తాడు? తీయగా మాట్లాడతాడు. చూడు, మోసం చేసేవాడు ఎలా ఎలా మాట్లాడతాడంటే తీయగా మాట్లాడి నిన్ను బుట్టలు పడేసి నిన్ను ఇష్టానుసారంగా వాడుకొని ఆఖరికి వదిలేస్తాడు. ఇంకా ఇంకా జీవితం అయిపోయిందిరా, అప్పులు చేయిస్తాడు, నీతో నీ వ్యభిచారం చేయిస్తాడు, నీతో మొత్తం అన్నీ వాడుకుంటాడు. దేవుడిచ్చిన ఈరోజు చెప్తున్నాను, ఆయన దృష్టిలో మనము నమ్మకముగా జీవించినప్పుడు ఆయన దృష్టిలో మనం ఉండాలా. ఈ లోకములో లోకములో ఉన్న వాటిని నువ్వు ప్రేమిస్తే నువ్వు ఎక్కడుంటావు? లోకములో లోకాన్ని ప్రేమించావనుకో ఎవడుంటాడు? దుష్టుడైన సాతాను ఉంటాడు. లోకములో ఏంటుంది? శరీరాశ, నేత్రాశ, జీవపుట్టము. దేవుడు తండ్రి రాజ్యములకు స్వతంత్రించుకోలేవు. ఎప్పుడైతే ప్రాణాత్మ శరీరాలు ఆయనకి సమర్పించుకున్నప్పుడు, నిజమైన పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు విశ్వాసాన్ని దినదినం పుట్టిస్తాడు. దినదినం ఈరోజు ఉండే విశ్వాసము రేపు ఇంకా ఎక్కువ అవుతుంది, తగ్గదు. ఇక్కడ వాక్యం ఏటి సెలవిస్తుంది? ఆయన అందుకైన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవిగింజంత విశ్వాసం ఉండిన యెడల, ఆవిగింజంత, దేవుడు ఏంటన్నాడు? ఆవిగింజంత విశ్వాసము నీలో ఉంటే ఈ కొండ చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మన్నగాన అది పోను. కొండంటే శ్రమలు, కొండంటే ఆర్థిక ఇబ్బందులు, కొండంటే అవమానాలు, కొండంటే సమస్యలు. దాని అర్థం ఈ నా సమస్యల నుంచి పో నజరేయుడైన యేసు నామములో ఈ సమస్యల నుంచి విడిపించినందుకు స్తోత్రాలు తండ్రి. నా అప్పుల నుంచి విడిపించినందుకు స్తోత్రాలు తండ్రి. నా రోగము నుంచి నన్ను సంపూర్ణ స్వస్థత ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. నీ గాయాల బదులు నాకు నాకు సంపూర్ణ స్వస్థత అనుగ్రహించాడు. ఆమేన్. ఈరోజు దేవుని శక్తితో మంచి ఆరోగ్యము ఆయుస్సు ఇస్తున్నాడంటే ఆయన ఇచ్చిన దానం.
నమ్ముట నీ వల్లైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే. ఈరోజు నేను నమ్మాను కాబట్టి చనిపోయిన వారు లేస్తారు. ఆమేన్. నా ఆశ ఏంటంటే, చనిపోతారు కదా, డాక్టర్ గారు రాసిస్తారు డెడ్ బాడీ చనిపోయారని. అలాంటి వ్యక్తుల్ని లేపాలి మనం. ఎందుకంటే దేవుడు ఊరికే దేవుడు యేసు ప్రభు చనిపోయిన వారిని లేపాడు. విశ్వాసము నీలో ఉన్నప్పుడే ఆ కార్యం జరిగిస్తాడు. నా ఆశ ఏంటంటే వంద మందిని లేపాలని నా ఆశ. నా జీవితంలో వంద మంది చనిపోయిన వాళ్ళని లేపాల. ఇక్కడ నమ్ముట నీ వల్లైతే నమ్మవారికి సమస్తం సాధ్యమే. నువ్వు నమ్మేవనుకో, దేవుడి కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. ఈరోజు మన జీవితాల్లోని నమ్మకం అనేదే లేదు. ఈ నమ్మకం లేకపోతే ప్రార్థన చేయగలుగుతావా? ఈ నమ్మకం లేకపోతే ఏ బైబిల్ చదువుతావా? ఈ నమ్మకం లేకపోతే అసలు మన జీవితంలోని పడిపోవడం కారణం ఏంటంటే, ఒక్కటి చెప్తున్నాను, ప్రార్థన జీవితం లేదు, పరిశుద్ధాత్మలో ప్రార్థన లేదు, పరిశుద్ధాత్మలో దేవుని వాక్యం ధ్యానం లేదు. ఇది లోడ్ చేయట్లే. ఏ లోడ్ చేస్తున్నాం అంటే ఈ లోకంలో ఉన్నవన్నీ లోడ్ చేస్తున్నాం. చెత్త అంతా చెత్త లోడ్ చేస్తే ఏడ ఏది వస్తుంది? దుష్టుడైన సాతాను ఆలోచనలు వస్తాయి, వ్యర్థమైన ఆలోచనలు వస్తాయి, వ్యర్థమైన చెత్త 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 అంతా లోపలికి వస్తాడు. నేను ఒక్కటి చెప్తున్నాను, ఎర్రేసినట్టు దుష్టుడైన సాతాను ఎవరి హృదయాలు ఖాళీగా ఉన్నాయో ఎర్రేసినట్టు దుష్టుడైన ప్రతి మనిషిని హృదయాన్ని దోచుకుంటున్నాడు వాడు. మీకు అర్థం అవట్లే. అది దేవుని ఆత్మ కలిగిన వారికే తెలుస్తుంది. అది పరిశుద్ధాత్ముడు నిన్ను ఎలాగా నడిపిస్తాడంటే, యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు, తోడేలు మధ్యలోకి నేను పంపిస్తున్నాను మిమ్మల్ని, తోడేలు మధ్యలోకి నేను మిమ్మల్ని పంపిస్తున్నాను. తోడేలు అలాంటివి గమనించారా? తోడేలు తోడేలు మధ్యలోకి మిమ్మల్ని పంపిస్తున్నాను. పాము వలె వివేకము కలిగి ఉండాలా, పావురం వలె నిష్కపటముగా కలిగి ఉండమని దేవుడు వాక్యం సెలవిస్తుంది. పాము వలె వివేకం ఏంటి? ఎందుకు పా పామునే ఎందుకు ఎత్తి చూపించాడు యేసు ప్రభు? ఎందుకు మాట్లాడాడు? షార్ప్గా ఉండాలి మైండ్, మనసు. మనిషి ఎలాంటి వ్యక్తినైనా చూడు, మీరు గమనించాలా, చాలా దూరం నుంచి నడుచుకుని వస్తప్పుడు పాము ఆ రూట్లో వచ్చిందనుకో, మన కాళ్ళ వినికిడి వెంటనే ఎప్పుడైతే శబ్దం వస్తుందో వెంటనే అలర్ట్మెంట్ అయిపోద్ది.
అలాట్మెంట్ అయిపోయిన తర్వాత ఆ పాము ఏటి చేస్తుందంటే తప్పించుకుంటుంది, అక్కడ ఉంటుందా? అలాగే ఈ తోడేలు మధ్యలోకి దేవుడు మనల్ని పంపించాడు. అట్టి వివేకాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు. పరిశుద్ధాత్మ నింపబడిన వారికే తెలుస్తుంది అట్టి వివేకాన్ని. అరే ఆ ఆ ప్రాంతానికి వెళ్ళకూడదు, అటు సైడ్ వెళ్ళొద్దు, దేవుని ఆత్మ చెప్తుంది, అక్కడికి వెళ్తే గొడవలు అవుతాయి, అక్కడికి వెళ్తే వెళ్ళదు అని ఆత్మ ద్వారా దేవుడు స్వరంతో దేవుడు మాట్లాడతాడు. ఈ అనుభవంలోకి ప్రతి క్రైస్తవుడు రావాలా. దుష్టుడు ఎలా ఉన్నాడంటే ఆడు హండ్రెడ్ స్పీడ్లో వెళ్ళాడు అనుకో, స్పీడు మనము వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ స్పీడ్లో వెళ్ళాలి మనం. ఆడికని మించింది యేసు ప్రభువు. మరి యేసు ప్రభుకే శోధన వచ్చినప్పుడు ఒక్క మాటతే చెప్పాడు, నలభై దినాలు ఉపవాసం ఉండి నలభై దినాలు అరణ్యంలోకి ఆత్మ చేత నడిపింపబడినప్పుడు యేసు ప్రభు దుష్టుడైన సాతాను వచ్చి, నువ్వు దేవుని కుమారుడు, ఆయన దేవుడి కుమారుడే, సర్వోన్నతుడైన దేవుడు ఆయన. ఇంకా మళ్ళా ఆయన పేరు పెట్టి చెప్పాలా? నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు నుండి రొట్టెలుగా తయారు చేయొచ్చు కదా, శోధిస్తున్నాడు. ఒక్క మాటతో తిరిగి సమాధాన తపైన చంపమైన కొట్టినట్టు కొట్టాడు యేసు ప్రభు. చంపమైన కొట్టినట్టు ఫటేని కొట్టాడు. ఏంటి వాక్యం ఉంది, ఈ వాక్యంతో ఏంటి? దేవుని నోటి మాట వల్ల నేను జీవిస్తున్నాను. దేవుని నోటి నుంచి వచ్చిన ప్రతి మాట వల్ల నేను జీవిస్తున్నా, ఈ రొట్టె వలన కాదు నేను జీవించేది. ఎప్పుడొస్తుంది ఈ విశ్వాసము? ఈ విశ్వాసం ఎప్పుడొస్తుంది? ఈ వాక్యాన్ని ప్రతి దినము ధ్యానించగలది, దినదినము జీర్ణించుకుపోలా. నర నరాల్లో బైబుల్ పట్టుకొని కొంతమంది బైబుల్ చూపిస్తారు, ఇదిగో బైబుల్, భక్తుల్లాగా బయటికి. ఈ బైబుల్ ఇక లేకుండా ఈ వాక్యము మన హృదయమున నర నరాల్లో జీర్ణించుకుపోవాల. ఈ వాక్యము కొంతమంది బైబిల్ పట్టుకుంటారు కానీ ఈ వాక్యం మనలో లేదు. ఉందా? ఎప్పుడైతే దేవుని వాక్యము మన హృదయమున నర నరాల్లో ఉన్నప్పుడు, ఈ ఏదైనా దుష్టుడు ఆలోచనలు వచ్చినప్పుడు, దుష్టుడు తలంపులు వచ్చినప్పుడు తిరిగి సమాధానం పటేను కొట్టాల దుష్టుడికి. ఏ యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడు, పో, యేసయ్య నా కోసము ప్రాణం పెట్టాడు, ఆయన రక్తం చిందించాడు నా కోసం. నా పాపము, నా శాపము, నా దరిద్రత నా యేసయ్య ఆ సిలువలో మోసాడు, నా కోసం ప్రాణం పెట్టాడు. దుష్టుడా పో అని నువ్వు గట్టిగా నువ్వు సమాధానం చెప్తే వెళ్ళిపోతుంది. పోనీలే, ఇలాగ జరిగిందా, ఆహా అలాగే జరిగిందా. దుష్టుడు ఏం చేస్తాడు? అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు ఉంటే ఏంటి ఈ కష్టాలు? అసలు మన ఆత్మీయ జీవితము ఎలాగుందంటే, అక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది, కొన్ని విత్తనాలు ఆరు నేల మీద పడే, కొన్ని విత్తనాలు ముళ్ళు తుప్పల్లో పడే, కొన్ని విత్తనాలు మంచి నేల మీద పడింది. అక్కడ బోధిస్తున్నాడు యేసుక్రీస్తు. మన విశ్వాసం ఎలాగుందంటే, అప్పటికీ యేసుప్రభు నమ్ముతున్నాం, కరెక్టే, ఆ వాక్యము ఓకే, కానీ ఆ విత్తనము ఎక్కడ ఏ నేల మీద పడింది? ముళ్ళు తుప్పల్లో పడింది ఆ విత్తనాలు. అంటే ఆ తుప్పలో ఏం చేస్తుంది? అణిచివేస్తుంది. సమస్యలు వచ్చాయనుకో, బాధలు వచ్చాయనుకో, కష్టాలు వచ్చాయనుకో, ఆ వాక్యాన్ని ఆ ఆ విత్తన పైకి రాకుండా ఆ ముళ్ళు తుప్ప.